దుఃఖేష్వముద్విగ్నమనా సుఖేషు విగతస్పృహ వీతరాగభయక్రోధ స్థిరధీర్మునిరుచ్యతే.
అంటే ఓ అర్జున, స్థిరప్రజ్ఞుణ్ణి గుర్తించడానికి మరో 4 లక్షణాలు చెప్తాను. స్థిరప్రజ్ఞుడు అంటే ఎవరో తెలుసుకుందాం ముందుగా. స్థిరప్రజ్ఞుడు అంటే ఇప్పుడు మనము భగవద్గీత చదువుతున్నాం, సడన్గా ఫోన్ వస్తుంది. ఆ భగవద్గీత వదిలేసి ఆ ఫోన్ వైపు చూడకూడదన్నమాట. భగవద్గీత మీదనే కాన్సన్ట్రేషన్ ఉండాలి. మనం ఏమైతే చేస్తున్నామో, మనం ఏదైతే ఒక ప్రామిస్ చేసామో దాని మీద నిలబడాలి. స్థిరప్రజ్ఞులు ఎవరు అని అంటే భీష్ముడు, కర్ణుడు, వీరంతా స్థిరప్రజ్ఞులు. ఒక్కసారి కట్టుబడితే ఒక మాట మీద, దుర్యోధనుడికి మాట ఇచ్చి మిత్రమా నీకోసం నేను చచ్చేదాకా పనిచేస్తా అన్నాడు, చచ్చిపోయాడు కూడా. మరి భీష్ముడు కూడా ఈ సింహాసనానికి కట్టుబడి ఉంటాను నేను, అంతే ఇంకా నా జీవితము, నేను పెళ్లి చేసుకోను అన్నాడు, అలాగే ఉండిపోయారు. అలా స్థిర ప్రజ్ఞత్వంతో ఉండాలి. దుఃఖం వచ్చినప్పుడేమో బాగా కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోయి, సుఖాలు వచ్చినప్పుడు సంతోషంతో ఉప్పొంగిపోయి ఫుల్ సంతోషంగా ఉండి అట్లా ఉండకూడదు అని అంటున్నాడు అనమాట. ఎప్పుడు ఒకటే విధంగా ఉండాలి అని భగవంతుడు శ్రీకృష్ణుడు మరి అర్జునుడికి చెప్తున్నారు స్థిర ప్రజ్ఞత్వం ఎలా ఉంటుంది అనేసి. ఇక్కడ చూపించారు చూడండి, రకరకాల కష్టాలు వచ్చి మీద పడినా కూడా అతను డీలా పడిపోడు, అతను సుఖాలను కోరుకోడు, బాగా సుఖాలు కోరుకోడు, అలాగని కష్టాలు కోరుకోడు. అంత భగవంతుని మీద ఆధారపడి ఏదున్నా సరే నేను ఒక మాట మీద కట్టుబడ్డా దానికి నేను విలువిస్తాను అని అనుకుంటాడు. అది స్థిరప్రజ్ఞుని యొక్క లక్షణం అని చెప్పేసి మరి శ్రీకృష్ణుని వారు భగవానుడు అర్జునునికి చెప్తున్నాడు. అతడి మనస్సు నిత్యము పరమతత్వాన్ని మననం చేస్తూ ఉంటుంది. అంటే మంచైనా చెడైనా పరమాత్మ నువ్వే అన్ని దిక్కు తండ్రి అనేసి అంటూ ఉంటుంది. అలా ఉండాలన్నమాట. అదే ఈ శ్లోకం యొక్క అర్థము. Thank you. Srivani pravachanaalu.